ప్రభుత్వంలో బిల్లు పెట్టి మాకు కేటాయించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో మరి 40% కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టి ఈరోజు స్థానికంగా ఎన్నికలు వస్తున్నారు. కానీ నిజమైన మాకు 40% కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్ బిల్లు పెట్టి ఆమోదించాలని చెప్పి కూడా మేము టీజీఎస్సీ డిమాండ్ చేస్తున్నాం. అందరికి నమస్కారం. ఈరోజు మరి బుద్ధ గ్రామంలో ఈ అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఈరోజు బీసీలకు 40% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి జనాభా ప్రకారం 70% నుండి బీసీలు విద్యాపరంగా, రాజకీయపరంగా వెనుకబడిపోయారు. ఈరోజు చూసుకుంటే మరి ఈ స్థానికంగా ఉన్న ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, మన జెడ్పీటీసీ కానీ బీసీలు కావాలి. ఎందుకంటే ఇక్కడ 70 సంవత్సరాల నుంచి మరి బ్రిటిష్ పాలన ఎట్లా చేసారు, అట్లా బీసీలు కూడా వెనుకబడిపోయారు. ఎక్కడ చూసినా మీడియాలో వాళ్ళే, మరి రాజకీయ పరంగా వాళ్ళే, విద్యాపరంగా వాళ్ళే, అన్నిట్లో వాళ్ళే పోతారు. కాబట్టి బీసీలకు స్థానికంగా 50% కల్పించాలని చెప్పి కూడా మేము టీజీఎస్ నుంచి కోరుతున్నాం.